ఏంటిది, ఆయన్ని జైల్లో పెట్టాం, దురదృష్టం అన్నారు. తర్వాత ఆయనకి హిందీ ఇంగ్లీష్ వచ్చు.
నేను ఈనాడుకు ఫోన్ చేస్తే ఒక రిపోర్టర్ని పంపించారు. ఆ రిపోర్టరు హిందీలో ఆయన ఇంటర్వ్యూ చేసి అన్నీ ముందు మాట్లాడుకున్నాం, ఆయనకి బ్రీఫ్ చేసాము, ఆయన ఎటు చెప్పాలో చెప్పాడు, వాస్తవాలు చెప్పాడు. అది నెక్స్ట్ డే బ్లాస్ట్ అయింది. ఆ నుంచి నెల్లూరుకు పోయినా, పోయి ఆదిశంకర కాలేజీకి పోయి
చూస్తే ఆ ఎక్విప్మెంట్, ఆ అగ్రికల్చర్ మెకనైజేషన్ గురించి, ఆ కార్ల రిపేర్లు, ట్రాక్టర్ల రిపేర్ గురించి ఒక్కసారి లోపలికి పోయి ట్రైనింగ్కి పోతే సిక్స్ మంత్స్లో వాడు ఎక్స్పర్ట్ అయ్యి బయట వస్తే మంచి ఉద్యోగాలు. తొమ్మిది వేల చిల్లర మంది ఒక్క సెంటర్ అన్నీ ఎక్స్పోజ్ చేశాం. అక్కడికి పోయినాం రాజమండ్రికి, అన్నీ చెప్పాం. అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. ఈరోజు అనుభవించే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ కరప్షన్ ఒకటి, నీ కేవలం డబ్బు ఆశతో ఈరోజు లిక్కర్ కేసు ఏంటి, ఎన్ని వేల మంది చనిపోయినారు. నేను ఒక ఊరికి పోయాను జస్ట్ ఎలక్షన్స్ ముందు, I think it was in twenty three. ఎక్కువ మంది విడోస్ కనిపించినారు రెండు మూడు వరుసల్లో ఒక ఊర్లో, అంటే ముద్దుమూడి గ్రామం. ఏంటి అని అడిగా పక్కన వాళ్ళందరూ ఈ జగనన్న జయ బ్రాండ్ ఎక్కువ తాగినారు, చనిపోయినారని చెప్పి చెప్పారు. దాదాపు పాతిక మంది. ఆ తర్వాత ఆ ఎస్జిఎస్ కంపెనీ ఇచ్చిన ఆ టెస్ట్ రిపోర్టు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చూపించాం. అంటే నీ డబ్బుల కోసం ప్రధానమంత్రి మోడీ గారు డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అంటే ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్, డబ్బుతోనే కొనాలా, నువ్వు వేరే పేమెంట్ చేసేదానికి లేదు, డిజిటల్ పేమెంట్ చేసేదానికి లేదు. ఎంత? లక్ష ముప్పై వేల కోట్లు. ఆ లక్ష ముప్పై వేల కోట్లు ఎన్ని కంటైనర్స్లో పోయేదానికి అవకాశం ఉంది? ఎక్కడన్నా చూసామా? నువ్వు చెప్పిన బ్రాండ్ తాగాల, నువ్వు చెప్పిన బ్రాండ్ తాగాల, చావాలా? ఎక్కడ మ్యాక్డోవల్? ఒక్క ఎగ్జాంపుల్ మీకు చెప్తా దుర్మార్గపు పరిపాలన గురించి. మెక్డోవల్ డిస్టిలరీ సింగరాయకొండలో ప్రకాశం జిల్లాలో ఉంది. దాంట్లో పార్ట్నర్స్ ఎవరు? ఆనాటి వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి. కమిషన్ అడిగారు, మేము ఇస్తే మాది ఎంఎన్సీ కంపెనీ, దేశంలో ప్ర ప్రపంచంలో ఇతర దేశాల్లో ఉంది, మమ్మల్ని సూ చేస్తారు, జైల్లో పెడతారు, నేను ఇక్కడ అవినీతికి పాల్పడ్డామంటే, లంచం ఇచ్చామంటే నేను ఇవ్వనన్నాడు. మూసేశారు. ఏ కంపెనీ మూసారు? McDowell company. ఎవరి కంపెనీ మూసారు? నీ ఎంపీ పార్ట్నర్ ఉండే కంపెనీ మూసేశారు. ఈరోజు ఈరోజు సిఐడి ఎంక్వైరీలో ఆ విషయాలు బయట వస్తుంటే, ఆ కసిరెడ్డి దగ్గర నుంచి చేసిన ఘోరాలు నేరాలు బయటకు వస్తుంటే దురదృష్టకరం ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు కావటం. అందుకే ప్రజలు తీర్పిచ్చినారు మొన్న ఇరవై నాలుగులో ఇటువంటి వాళ్ళకి గొడ్డలు పెట్టి పెట్టారు. నేను ఒక్క మాట్లాడుతుండా, నూట యాభై కోట్లు కేజ్రీవాల్ గవర్నమెంట్లో, ఢిల్లీ గవర్నమెంట్లో కరప్షన్ ఎంత? Around hundred fifty crores. ఒక ముఖ్యమంత్రి జైలుకు పోయినాడు, ఒక డిప్యూటీ సీఎం జైలుకు పోయినాడు, అక్కడ ఆంధ్రాలో వాళ్ళు జైలుకు పోయినారు, తెలంగాణ నుంచి జైలుకు పోయినారు, తమిళనాడు నుంచి జైలుకు పోయినారు. ఇదెంత వీళ్ళు లెక్క తేల్చేది. నేను పంతొమ్మిది ఎండ్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా ఈ ఈ లిక్కర్ స్కామ్ గురించి, ఇరవై రెండులో పెట్టా, ఇరవై మూడులో పెట్టా, ఈ వివరాలన్నీ అప్పుడే చెప్పా. ఒక క్రేట్లో నలభై ఎనిమిది బాటిల్స్ ఉంటాయి, దానికి నూట యాభై నుంచి ఐదు వందల దాకా తీసుకుంటున్నాడు, ఇన్ని కోట్లు పోతుందని చెప్పి చెప్పాం. ఈరోజు అవన్నీ వాస్తవాల కింద మారాయి, వాస్తవాల కింద మారాయి. అంటే నేననేది అక్కడ హండ్రెడ్ ఫిఫ్టీ క్రోర్స్, బోఫోర్స్ కుంభకోణం ఎంత ఎంత అరవై కోట్లు, టూ జీ స్కామ్ ఎంత ఫ్యూ హండ్రెడ్స్, ఇదెంత three thousand two hundred crores. నేను చెప్పేది అఫీషియల్ సేల్స్లో మూడు వేల రెండు వందల కోట్లు, డిపోకి పోకుండా స్కాన్ చేయకుండా డైరెక్ట్గా సేల్స్ చేయించుంటారు, అది ఇంకా ఎక్కువ ఉంది. అరే ఈ నేను సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ప్రజాప్రతినిధులు అవినీతికి పాల్పడితే కరప్షన్ కేసు ఉంటే, లేదు any criminal case one year లోపల అయిపోవాలా, విచారణ పూర్తి అయిపోవాలా. స్పెషల్ కోర్ట్స్ పెట్టారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో. స్పెషల్ కోర్టు, నేను కాకాని గోవర్ధన్ మీద కేసు పెడితే, అంటే నా నా దగ్గర వెయ్యి కోట్లు నాకు, నా భార్యకి, నా కొడుకు అని చెప్పి ఒకరోజు బ్యాంక్ అకౌంట్స్ వెయ్యి కోట్లు, ఎమిగ్రేషన్ స్టాంప్స్, ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ అన్నీ ప్రెస్ మీద పెట్టాడు. ఆ కేసులో నేను ఇంకా చూసి చూసి జ నిజంగా నాది ఇరవై కోట్లు అనుకుంటారేమో, నేను అప్పటికీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక వందన్న ఇవే అని అడిగాను, చూపించాను నేను. అది స్పెషల్ కోర్టులో జరుగుతూ ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత రెండు వేల పన్నెండులో నలభై మీ తండ్రి ముఖ్యమంత్రిగా అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్లు, నలభై మూడు వేల కోట్లు.
पता नहीं क्यों मम्मी मना कर रही थी आपके रूम में आने से।
गोली बेटा, काफी रात हो गई है ना, जाओ सो जाओ।
क्यों, जल्दी क्या है?
<laughs>
ग्रामीण कुल्फी, इसके बनाने में हम बिल्कुल जल्दी।
ఏమైపోవాలా, ఎక్కడికి పోతుంది ఈ దేశం అని అనేది పరిస్థితి అది. వాటెవర్, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఒక గుణపాఠం చెప్పారు. ఈరోజు కేంద్రం అంటే ఫైవ్ ఇయర్స్లో లక్ష ముప్పై వేల కోట్లు అప్పు పెండింగ్ పేమెంట్స్ పెట్టిపోయినాడు, పది లక్షల కోట్లు అప్పు చేశారు. రాష్ట్రం నడపటమే అతి కష్టమైన పరిస్థితి. అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు యాడ్ అయ్యారు. లోకే లోకేష్ బాబు గారు యువగళం మేము చూసాం, కుప్పంలో చూసాము, నెల్లూరు జిల్లా అంతా చూసాం. ఒక యంగ్ బాయ్ అంటే మేము బహుశా నేను పార్టీలో మొదట ఉన్నప్పుడు అప్పుడే పుట్టున్నాడు కుర్రోడు. అటువంటి కుర్రోడు ఈరోజు అంటే వాజ్ మోడీ గారు లోకేష్ బాబు పర్ఫార్మెన్స్ చూసి ఇష్టపడి two hours Lokesh Babu family చిన్న దేవాన్ష్ టూ అవర్స్ ఒక ప్రధానమంత్రి ఒక కుటుంబంతో స్పెండ్ చేసాడంటే that is only with Lokesh Babu. మనం ఇంకెక్కడ చూడలే మోడీ గారు అంటే. మోడీ గారు అంటే మోడీ గారికి లోకేష్ బాబు ఎక్కడో ఇష్టపడ్డాడు. అటువంటి లోకేష్ బాబు యాడ్ అయినాడు. అన్నీ కలిపి రాష్ట్రంలో నేను ఒక మాట చెప్పాలంటే నిన్న వెన్నుపోటు దినం అన్నాడు ఆయన. జూన్ నాలుగు అంటే రిజల్ట్ వచ్చింది. జూన్ నాలుగు ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యం బతికిన రోజు. తమరు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యం సచ్చింది, ఈరోజు ప్రజాస్వామ్యం బతికిన రోజు జూన్ నాలుగు బతికిచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఎన్ఆర్ఐస్, మీరు దేశంలో ప్రపంచంలో ఉన్నోళ్ళందరూ మీ ఆలోచనలు, మీ ఎఫర్ట్స్ మేము చూసాం. అంటే మేము పడిన నరకయాతనలు ఒక్క నా కాన్స్టిట్యున్సీలో డెబ్బై మంది జైళ్ళకి పోయినారు. డెబ్బై మంది, ఒక ఎనభై తొంభై మంది యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినంత వరకు ఊర్లు వదిలిపెట్టిపోయినారు. పొలాలు రొయ్యల గుంటలు వచ్చిన పది రోజుల్లో ఒకటిన్నర కోటి రొయ్యలు నాలుగు వందల మంది పోలీసులు పోయి సముద్రంలోకి వదిలేశారు. ఇంకొక రెండు నెలలకి ఒక సంపంగి తోట పదహారు మంది యాదవులు ఆ కనుపూరు కాలం నుంచి పైప్ లైన్ పగలగొట్టి ఆరేళ్ళు బీడు, అక్కడ ఆరేళ్ళు బీడు. Land scams, gravel, sand, wine, mine, ఇటువంటి దురదృష్టం పరిస్థితులు వస్తాయని అంతకుముందు అనేక మంది చీఫ్ మినిస్టర్స్ చూశాం. నేను రాజశేఖర్ రెడ్డి శాసనసభలో పోరాడా, బయట పోరాడా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇంటి ముందు ఆయన చీఫ్ మినిస్టర్ ఉంటే నేను జిల్లా అధ్యక్షుడిగా ఫైట్ చేశా. నా మీద ఒక్క కేసు పెట్టలే. ఇప్పుడు పద్దెనిమిది కేసులు పెట్టారు, తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టారు, అర్ధరాత్రులు కూర్చోబెట్టారు. ఆగ్రాన ఆ కేసులు చూసి ఆడ ఏముండాయని చెప్పేసి తప్పుడు కేసులు అని చెప్పేసి నేను బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని అందరం కలిసి బతికించుకోవటం ఆ ఎన్టీ రామారావు పెద్ద ఆయన అక్కడి నుంచి స్వర్గం నుంచి ఆయన ఆశీర్వాదాలు ఈరోజు తెలుగుదేశం మళ్ళీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తుండా. ఏదేమైనా మన ముందు చాలా ఉన్నాయి. ఎన్టీ రామారావు గారి ఆలోచనలు అసలు ఆ తెలుగు గంగ కృష్ణా పెన్నా నదులు అనుసంధానం చేసిన మొదటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. నదులు అనుసంధానం అంటే తెలుగు గంగ. ఇప్పుడు మాకు ఈరోజు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎన్టీ రామారావు గారి పుణ్యం, మా ఉమ్మడి నెల్లూరు జిల్లా సోమశిల థర్టీ సిక్స్ టీఎంసీతో మొదలైతే ఆయన వచ్చి డెబ్బై ఎనిమిది టీఎంసీలు చేశాడు. దాని కింద కండలేరు అరవై ఎనిమిది టీఎంసీలు. ఒక్క నెల్లూరు జిల్లాలో hundred and forty six T M C. ఒక టీఎంసీకి పదివేల ఎకరాలు పండుతాయి. నూట నలభై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేవు. That is because of N T R. నూట నలభై ఆరు. అందుకని అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో నలభై ఏళ్ళు ఆ పార్టీతో ఆ ముగ్గురు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారితో పాలు పంచుకునే అదృష్టం నాకు కలిగినందుకు నేను నిజంగా రుణపడి ఉన్నానని చెప్పేసి తెలియజేసుకుంటూ, మెల్బోర్న్ నేను చూసా, మీ అందరి కన్సర్న్ చూసా, ఆప్యాయత చూసా, ఆ మంచితనం చూసా. నాకు చెప్పినారు ఇక్కడ కొంచెం హ్యాపీగా ఉండాం, ఒకవేళ ఎక్స్పెండిచర్ ఎక్కువైనా not like US, ఆడ మాదిరిగా రాత్రిళ్ళు పొగులు స్ట్రెస్ ఉండదు, ఇక్కడ అంత గౌరవంగా ఉంటుంది, గవర్నమెంట్ కూడా మాతో బాగా మూవ్ అవుద్ది అని చెప్పి చెప్పారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. నాకేమో అక్కడ ఆయన అక్కడ కేసులు, జైళ్ళు, బెయిళ్ళు, మనసంతా అక్కడుంది. ఇక్కడ పార్టిసిపేట్ చేయటం, మీ అందరినీ కలవటం నిజంగా సంతోషంగా ఉంది. రేపు సిడ్నీ అన్నారు, మళ్ళీ బ్రిస్బైన్ అన్నారు, మళ్ళీ పదకొండవ తేదీ రాత్రి మళ్ళీ బయలుదేరి ఇండియాకు పోతుండా. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా. నమస్కారం.
క్షమించాలి, కొన్ని కొన్ని ఎన్నో మాట మాట్లాడదాం అనుకుంటాను, కానీ మీ అందరి ప్రేమ అనురాగాలు చూసి అన్నీ మర్చిపోతున్నాను. మా అమ్మగారి కుటుంబం మున్సిపు మున్సిపు కుటుంబం అండి మా అమ్మగారిది. సో మీ అందరు తెలిసిన విషయమే, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రద్దు చేశాడు ఆయన. ఆంధ్రలో మున్సిపు వ్యవస్థ, తెలంగాణలో పట్వే పట్వారీ వ్యవస్థ వ్యవస్థ రద్దు చేసేయండి. అప్పుడు మా మేనమామ గారు, అంటే మా అమ్మగారు అన్నగారు ఉమామహేశ్వర గారు, వారు మున్సిపు ఆయన పరుగులు తీసుకుంటూ వచ్చాడు ఆయన నాన్నగారి దగ్గరికి. ఏం బావా నన్ను నన్ను పీకేసావు ఏంటి అని అడిగాడు, ఉద్యోగం తీసేవేంటి అన్నాడు. నేను బావా నేను నిన్ను తీలే, మున్సిపు ఉమామహేశ్వరుని పీకేసాను, నిన్ను తీయలేదని చెప్పాడు. అంటే అక్కడ పాయింట్ అండ్ ఆ కుటుంబ వ్యవస్థను ఎప్పుడు చూడదేనా, అదే నీతి ని నిజాయితీ అండి. కుటుంబం ఎవడైనా సరే తప్పు చేస్తే ఎవడైనా చూడడు ఆయన. సో అదొక ఎగ్జాంపుల్ నేను నీతి నిజాయితీ గురించి. ఆయన బావ గురించి ఎవరి గురించి ఆలోచించలేను, ఆయన తలుచుకుంటే చేస్తాడు. That is N T R. ఇంకో మాట, తెలుగు భాష కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది, చేయడం జరిగింది ఎన్టీ రామారావు గారు. ప్రతి ప్రభుత్వ వాహనాలపై, ప్రభుత్వ కార్యాలయ పటాలపై తెలుగు సువర్ణాక్షరాలతో ఉండాలని చేపట్టింది మన అన్న ఎన్టీఆర్. మొన్న నేను పోయిన సంవత్సరం నవంబర్లో, ఇది అన్ని చోట్ల చెప్తున్నాను, చాలా గర్వకారణం ఇది పాయింట్. మొన్న నవంబర్లో నేను అమెరికాకి యూ యుఎస్కి వెళ్ళడం చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిందని చాలా ముఖ్యమైన గర్వకారణం తెలిసిందంటే, తెలుగు భాష has been identified as the twentieth most spoken language అండి. తెలుగు భాష has been identified the as the twentieth most spoken language. ఇదందరూ మనం చాలా గర్వకారణం. ముఖ్యంగా అంటే దీన్ని అర్థం చేసుకోవాలంటే మన భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నా తెలుగు భాష ఒక్క భాష ఒక్కటే ఎంపికైందండి. అది మనందరూ చాలా గర్వకారణం. ఇంకోటి ఏంటంటే టెక్సస్, అమెరికాలో టెక్సస్ స్టేట్ ఉంది. అక్కడ డాలస్ అనే పట్టణం Telugu has been identified as the second most second language అండి అక్కడ ఇన్ the public schools అండి. ఇదంతా మనకి చాలా గర్వకారణం. దీనికి ఇద్దరే ముఖ్య కారకులు, ఒకటి ఎన్టీఆర్, ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మన ఎన్టీ రామారావు గారు మనకి ఒక తెలుగు రాష్ట్రం ఉంది, తెలుగుడు ఉన్నాడు, తెలుగుడు సత్తా ఏంటో చూపించాడు ఆయన. సెంట్రల్ గవర్నమెంట్ గజగజలాడించిన తెలుగు మొనగాడు మా నాన్న ఎన్టీఆర్.
పార్టీ పెట్టాడు ఆయన. ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం, తెలుగు ఆత్మగౌరవం పార్టీ పెట్టి ముందు తీసుకెళ్ళాడు ఆయన. ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో సేవలు అందించాడు ఆయన. మరి నారా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో, అదే రీతిలో పార్టీ ముందుకు తీసుకెళ్తూ ఇంకొక ముందు అడుగేసి IT రంగానికి ప్రాధాన్యత ఇచ్చి యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రపంచంలో ఎక్కడున్నా సరే తెలుగు కూడా ఎక్కుంటే తెలుగుదేశం అక్కడ ఉంటుందండి. ఇది చెప్తామని గుర్తుకొచ్చింది. జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై Chandrababu Naidu.
Thank you so much Somireddy Chandramohan Reddy గారు. చాలా విషయాలు మనకు తెలియజేశారు, ప్రజల ఆవేదనని ఆయన మాటలతో మనకు వివరించారు. Thank you so much once again అండి. మా తెలుగు వారు అందరి తరపు నుంచి మీకు శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాము. Thank you so much Ramakrishna గారు, ఇంకా బోలెడని విషయాలు షేర్ చేసుకున్నందుకు మా అందరితో. మేము చాలా ధన్యులం, ఇలాంటి మాటలు మీ అందరి నోట్లో నుంచి విన్ వింటున్నాము.
All right, so next up మన లోకల్ బ్యాండ్, మన లోకల్ సింగర్స్ శృతిలయలు టీం రాబోతున్నారు మన కోసం పర్ఫామ్ చేయడానికి. అండ్ మనందరి ఫేవరెట్ ఎన్టీఆర్ సాంగ్స్, బాలయ్య బాబు పాటలు, నారా రోహిత్ గారి పాటలు అండ్ హరికృష్ణ గారి పాటలతో వచ్చేస్తున్నారు మన ముందుకి. సో గట్టిగా చప్పట్లతో let's welcome our very own Melbourne based band Shruthilayalu. And Shruthilayalu గురించి ఇంకొద్దిగా చెప్పాలంటే త్వరలోనే ఈ జూలై ట్వంటీ సెవెంత్న డ్రమ్ థియేటర్లో కథానాయకులు అన్న థీమ్తోని ఈవెంట్ని చేయబోతున్నారండి. మీకు తెలుసు, శృతిలయల టీం ప్రతి సంవత్సరం కొత్త కొత్త థీమ్స్తోని ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. స్టార్ట్ చేసింది ఇళయరాజా థీమ్ చేశారు, ఏఆర్ రెహమాన్ థీమ్ చేశారు. సో ఇప్పుడు వచ్చి కథానాయకులు అనే ఒక థీమ్తో మన ముందుకి రాబోతున్నారు ఈ జూలై ట్వంటీ సెవెంత్న డ్రమ్ థియేటర్లో. So please do check out Shruthilayalu team's page for more information.
Check, check.
The stage is all yours, Shruthilayalu, take it away. Check check check
Check, check, check.
Check, check. Hello, check, check.
Mic, mic check, please.
అందరూ కూర్చుంటే మనం అన్ని పాటలు వినొచ్చు, కొంచెం డాన్సులు కూడా వెయ్యొచ్చు.
Check, check, check.
ప్లీజ్ కూర్చోండి. Thank you very much.
Uh, can we get the lights on on the stage, please? Thank you. Can I get the volume up for this one? Check, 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 check. Thank you. Thank you.
check check.
Uh, can we get the fold, fold back monitors on as well? Thank you.
Hello, check, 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 check.
Can I have the music on, please?
Uh, sound, sound.
Track please.
Can we get the track moving again? Again? Thank you. Thank you. ఘనకీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర.